లాస్ట్ వీడియోలో కొలతలు ఎలా తీసుకోవాలో చెప్పాను కదా, కంపల్సరీ మీరు అది చూస్తేనే మీకు అర్థమవుతుంది, చూడకపోతే అర్థం కాదు. అయితే అది చూసారనుకోండి, బ్యాక్ పార్ట్ ఎలా కట్ చేయాలి కొలతలతో అనేది మీకు చూపిస్తాను. చూడండి, అది పదమూడున్నర వీపి కప్పు పొడవు కదా, ఫస్ట్ పదమూడున్నర వీపి కప్పు పొడవు తీసుకుంటున్నాను. చాలా జాగ్రత్తగా చూడండి, ఇంట్రెస్టింగ్గా చూడండి, మీరు తప్పకుండా బ్లౌజ్ కటింగ్ నేర్చుకుంటారు, కొలతలతో కుట్టేస్తారు కూడా. ఇదిగోండి పదమూడున్నర తీసుకున్నాను వీపి కప్పు పొడవు. ఆ తర్వాత చంక కొలత తీసుకున్నాం కదా, చంక కొలత ఎంత వచ్చిందండి మనకి ఇరవై వచ్చింది. ఆమెకైతే కరెక్ట్గా పంతొమ్మిదే కరెక్ట్ ఫిట్టింగు, అయితే ఎక్స్ట్రా ఖర్చు లేదు. నేనైతే ఖర్చు ఒక ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని ఇరవై పెడుతున్నాను చూడండి. ఇరవై అంటే ఇదిగోండి ఇది ఇరవై ఉంది కదా, ఇరవైని ఇలా ఫోల్డ్ చేసుకుంటే టెన్ వస్తుంది. ఇదిగోండి ఇలా పెట్టుకోవాలి చంక కొలత. ఇది ఇదిగోండి ఇక్కడికి వచ్చింది. దీన్ని ఒక లైన్ గీసుకోవాలి, దీన్ని ఒక గీత గీసుకున్నాను కదా, ఇది బ్యాక్ పార్ట్కి డబ్బా గీసుకున్నాం కదా. ఇప్పుడు కొలత బ్లౌజ్ తీసుకుందాం. ఆది బ్లౌజ్ తీసుకొని ఇదిగోండి వీపి కప్పు పొడవు, వీపి కప్పు నెక్కు, వీపి దగ్గర ఉన్నటువంటి నెక్ పొడవు చూద్దాం. చూడండి ఇదిగోండి, ఇక టేప్తో అవసరం లేదు, మనం డైరెక్ట్గా బ్లౌజ్తోనే కొలసేయచ్చు. ఇదిగోండి కింద హాఫ్ ఇంచ్ వదిలిపెట్టాను, జాగ్రత్తగా చూడండి. పైన కూడా హాఫ్ ఇంచ్ వదిలిపెడుతున్నాను, ఎందుకంటే కుట్లలో కుట్టాలి కదా. కుట్లో పోయినప్పుడు ఒకవేళ మీరు హాఫ్ ఇంచ్ వదిలిపెట్టకపోతే కనుక మెడ చిన్నగా అయిపోతుంది, వాళ్ళు ఇచ్చిన కొలత తేడా వచ్చేస్తుంది. కాబట్టి కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు వదులుకొని మెడ డ్రాయింగ్ వేశాను. ఇదిగోండి కింద నుంచి చంక కొలత వేస్తున్నాను చూడండి. ఇక్కడ వీపు నడుం దగ్గర ఇదిగోండి హాఫ్ ఇంచ్ ఇక్కడ వదిలాను. ఇదిగోండి ఇక్కడ కూడా హాఫ్ ఇంచు కంటే కొంచెం ఎక్కువ వదిలాను, ఎందుకంటే ఖర్చు ఎక్కువ లేదు. ఇదిగోండి ఇలా గీసాను కదా, ఇదిగో చూసారు కదా. ఆ తర్వాత ఇదిగోండి తన షోల్డర్ అయితే రెండే ఉన్నట్టుంది. ఈ రెండుకి ఇదిగోండి దీన్ని కొలుచుకుందాం. ఇదిగోండి కరెక్ట్గా రెండు బా ఉంది, మనం రెండున్నర పెట్టుకుందాం షోల్డరు. అయితే ఇక్కడ నుంచి ఇక్కడికి రెండున్నర, ఇక్కడ నుంచి ఇక్కడికి రెండే పెట్టుకుందాం, రెండు పెట్టుకున్నాను. ఇక్కడ నుంచి ఇక్కడికి రెండు పావు ఉందండి, రెండున్నర పెట్టుకుందాం, కుట్లులోకి పోతుంది. ఇదిగోండి ఇట్లా వచ్చింది కదా. దీన్ని మనం ఇలా గీసుకోవాలి. స్కేల్ ఉంటే బాగా వస్తుంది, నేను స్కేల్ లేకపోయినా కూడా గీసేస్తున్నాను. మరి మీరైతే స్కేల్ దగ్గర పెట్టుకొని గీసుకోండి. ఇది వచ్చింది కదా, దీన్ని చూడండి, మనము రౌండ్ షేప్ తీసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచు హాఫ్ ఇంచ్ పెట్టుకొని ఇదిగోండి ఇలా తీసుకోవాలి. ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టుకోవాలి. కొలతతో చూపిస్తాను, మళ్ళీ ఎలా పెట్టారమ్మా అని అడుగుతారు మీరు. ఇదిగోండి వన్ అండ్ హాఫ్ ఇంచ్.
ఇదిగోండి, దీన్ని డ్రాయింగ్ వేద్దాము. ఇదిగోండి, ఇది బ్యాక్ పార్ట్. మరి కొలతలతో డ్రాయింగ్ వేసాను, కట్ చేస్తున్నాను చూడండి. పాత వీడియో చూడకపోతే ఇది మీకు అర్థం కాదు, తప్పనిసరిగా ఆ వీడియో చూడండి. ఇదిగోండి మిత్రమా, బ్యాక్ పార్ట్ అయితే నేను కట్ చేసేసాను. మీకు అర్థమైందా? మరొక వీడియోతో మీతో మిమ్మల్ని కలుస్తాను మిత్రమా.